హాయ్ అండి. మరి నేను ఈ మంత్ వెస్టీజ్లో తీసుకున్న ప్రోడక్ట్స్ అండి ఇవి. ఇది వచ్చేసి ఆమ్లా అండి. ఇంకా టూ సోప్స్ తీసుకున్నాను. జర్మ్ ప్రొటెక్షన్ సోప్ ఒకటి, క్రీమీ బార్ సోప్ ఒకటి, క్రీమీ క్లెన్జింగ్ బార్ సోప్ ఒకటి తీసుకున్నానండి. ఇంకొకటి వచ్చేసి పోలిక్ అండ్ ఐరన్ క్యాప్సిల్స్. ఇవి బ్లడ్ లేని వాళ్ళకి ఎక్సలెంట్ సప్లిమెంట్ అని చెప్పొచ్చు. లిప్ కేర్ కూడా తీసుకున్నాను, లిప్ కేర్ అండి. నెక్స్ట్ షాంపూ తీసుకున్నానండి, daily care shampoo, daily care shampoo తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి వాష్ లిక్విడ్ ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి డిష్ వాషర్ ఒకటి తీసుకున్నాను, ఆయిల్ తీసుకున్నానండి. ఇవి ఒక సిక్స్టీ పీవీ వరకు నేను కన్సిస్టెన్సీగా తీసుకు తీసుకున్నానండి. ఇలా తీసుకోవడం వల్ల నాకు ఫోర్ మంత్స్ తర్వాత నాకు పన్నెండు వందల యాభై రూపాయలు వోచర్ వస్తుంది. ఆ వోచర్తో నేను నాకు కావాల్సిన ప్రోడక్ట్ ఫ్రీగా తీసుకోవచ్చు.